అమ్మా అమ్మారుల్లి ఎవరమ్మా నువ్వు గన్నమ్మ గౌరమ్మ ఎల్లమ్మ ఎవరు చెప్పు మా కోరికలు తీరుస్తావా ఏ కోరికలు కోరండి తీరుస్తావా అమ్మా తీరు తల్లి మా

ఇబ్బందులు అయిపోతున్నాయి కాలు నిలబడలేము మా కోరికలు తీర్చు తల్లి అధికారి చెప్పమ్మా ఈ ప్రభుత్వానికి చెప్పమ్మా తీర్చమని తల్లి నీకేం శాంతి చేయాలమ్మయ్యా జీతాలు పెంచితే నీకు ఓట్లేసి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ चल ले रोचे पे तम्मा यानी मगम जो तम चल ले ये